దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి, మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియాతి ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి రోజు నాకు దేవుడు జ్ఞాపకం చేసినటువంటి విషయాన్ని మీ ముందు పెట్టాలని మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనము గమనిస్తున్నాం, మరి ఈ క్రిస్మస్ సీజన్లో ఉన్నాం, చాలా బిజీగా ఉంటారు చాలామంది. మరి షాపింగ్ చేస్తూ, మరి సున్నాలు వేస్తూ, మరి ఇంటినంత శుభ్రం చేస్తూ, మరి ఇంకా చాలా విధాలుగా చాలా బిజీ షెడ్యూల్లో ఉండొచ్చు. కానీ ఈ ఒక చిన్న మాటలు మరి నీ హృదయాన్ని తట్టుతుందని నేను ఈరోజు మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. ఒక కుమారుడు ఉన్నాడండి ఒక తల్లికి. ఆయన మరి చాలా పేద స్థితిలో ఉన్నాడు. ఆయన ఎలాంటి స్థితిలో ఉన్నాడంటే డబ్బు లేని స్థితిలో ఉన్నప్పుడు తన కుటుంబ సమేతంగా దూరదేశానికి వెళ్ళి అక్కడ మరి ఒక బిజినెస్ని ఆరంభించి ఆ బిజినెస్ అంతటిని మరి ఆయన ఆశీర్వదించాడు దేవుడు. కాబట్టి ఆయన ఒక ఉన్నతమైన దిశలోకి వచ్చాడండి. ఆ ఉన్నతమైన దిశలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, మీ తల్లిదండ్రులు మాకు చూపించవా, నీ తల్లిని తండ్రిని మేము చూడాలనుకుంటున్నాం అన్నప్పుడు ఆయన ఆలోచన చేయడం మొదలుపెట్టాడండి. తల్లిదండ్రులైనటువంటి వారిని చూపించమన్నప్పుడు కుమారుడు ఆలోచన చేయడం మొదలుపెట్టాడు. అయ్యో, నేను ఎలా పిలిపించాలా నా తల్లిదండ్రులు, నా తండ్రి ఏమో సరిగా నడవలేడు, కానీ నా తల్లిని ఎలా పిలిపించాలా, తల్లి బాగుంది, తల్లి నడవగలుగుతుంది, కూర్చోగలుగుతుంది, నిలబడగలుగుతుంది, కానీ తల్లిని ఎలా పిలిపించాలా, ఆమె చూడడానికి బాగుండదు కదా, మరి వీళ్ళందరూ చూసి నీ తల్లి ఇలా ఉందని అందరు అంటారేమో అని తన కుమారుడు ఆలోచన చేయడం మొదలుపెట్టాడండి. కానీ చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఒక కుమారుడు మన కొరకు అనుగ్రహింపబడెను. ఆయన మన పాపములన్నిటి నుంచి విడిపించడానికి లోకానికి వచ్చినటువంటి ఆ కుమారుని గురించి చూస్తే నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు బాగున్నా బాగాలేకపోయినా ఆయన అందరి కోసం ఈ లోకానికి వచ్చినటువంటి తన్ కుమారుడండి ఆయన. మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ చూడండి, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, కన్యక గర్భవతి కుమారుని కనును. చూడండి, కన్యక గర్భవతి ఒక కుమారుడు మనకు అనుగ్రహింపబడను. ఆ కుమారుడు ఎవరంటే నీ నా పాపముల నుంచి విడిపించడానికి వచ్చాడండి. మనం ఎలా ఉన్నా, అందంగా ఉన్నా అందంగా లేకపోయినా, నువ్వు ఎలా ఉన్నా సరే ఆయన నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను పాపము నుంచి విడిపించడానికి, నిన్ను నన్ను మరి పరిశుద్ధంగా మార్చడానికి, నిన్ను నన్ను ఆ పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడను. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు. చూడండి, ఎన్నిసార్లు దీని గురించి మాట్లాడినా అది తక్కువే అండి.
చూడండి, ఈ లోకంలో ఎవరు పలకలేదండి నేను నీకు తోడుగున్నా అని. కానీ దేవుడు చెప్తున్నాడు చూడండి, ఈ కుమారుడు కూడా తల్లిదండ్రులను విడిచిపోయి పెట్టిపోయి అక్కడ ఒక ఉన్నతమైన దిశలో రాగానే తల్లిని తండ్రిని పిలిపించాలంటే ఆయన ఆలోచన చేయడం మొదలు పెట్టాడు. కానీ ఇక్కడ దేవుడు ఏ ఆలోచన చేస్తలేడు. నువ్వు ఏ పరిస్థితుల్లోనే ఎలాంటి ఉన్నా, అందంగా ఉన్నా, అందంగా లేకపోయినా, నువ్వు కుంటివాడిగా ఉన్నా, గుడ్డివాడిగా ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా నేను నీకు తోడుగున్నా అని చెప్తున్నాడండి. ఈ లోకంలో ఎవరు చెప్పారండి? ఈరోజు ఈ కాలంలో కూడా ఎప్పుడైనా కానీ ఒక భర్త చెప్పగలుగుతాడా నేను నీకు తోడుగున్నా? ఒక భార్య చెప్పగలుగుతుందా నేను నీకు తోడుగున్నా? ఒక బిడ్డలు చెప్పగలుగుతారా నేను నీకు తోడుగున్నా అని? తల్లి చెప్పగలుగుతా నేను నీకు తోడుగున్నా అని? అది చెప్పిన అది తాత్కాలికంగా. కానీ ఈయన అంటున్నాడు ఏమని తెలుసా? నేను నీకు తోడుగున్నా ఎప్పటికీ, ఎన్ ఎన్నడు ఎల్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా నేను నీకు తోడుగున్నా అని మాట్లాడుతున్న దేవుడు అండి మన దేవుడు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇమ్మానుయేల్ అంటే నీకు నాకు తోడుగున్న దైవం అండి. ఆయన ఎప్పటికీ నీకు నాకు తోడుగుండే దేవుడు. కాబట్టి మరి గుర్తు చేసుకుందాం, కుమారుడు నీ కోసం నా కోసం వచ్చాడని. ఈ లోకంలో ఉన్న కుమారులు తల్లిదండ్రులు విడిచిపెట్టవచ్చు, తల్లిదండ్రులను దూరం చేసి ఉండొచ్చు, కానీ భార్యను కూడా విడిచిపెట్టి ఉండొచ్చు. ఈ లోకంలో ఉన్నటువంటి భర్తలు భర్తలను కూడా భార్యలు విడిచిపెట్టి ఉండొచ్చు. ఇలాంటి స్థితిలో నువ్వు ఉంటూ ఈ మాట వింటుంటే దేవుడి మాట్లాడుతూ ఏమంటుండే తెలుసా అండి? నేను నీకు తోడుగా ఉన్నానని చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ విషయంలో చింతపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించే దేవుడు ఉన్నాడు. కాబట్టి దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.